నేను ఒకటే చెప్తున్నా చివరికి ఏంటి అని అంటే, చైనాలో మొట్టమొదటి కరోనా వచ్చినప్పుడు చైనా వాళ్ళందరూ దేవుడు ఫోటో లేకుండా చేశారు, బైబుల్ లేకుండా చేశారు, వాళ్ళ ప్రధాని ఇలాంటోడు కాబట్టి కరోనా చైనాకు వచ్చిందన్నారు. తర్వాత అమెరికాకు వస్తే అమెరికా ఎలాంటి దేశం, అమెరికా పాపం చేసింది అందుకే అమెరికాకు వచ్చిందన్నారు. తర్వాత రష్యాకు వస్తే రష్యా వాళ్ళు కూడా బైబుల్ లేకుండా చేశారు, అందుకే రష్యా వచ్చింది. తీరా ఇండియాకు వస్తే మనూరు వస్తే హల్లెలూయా అంటే అక్కడ వచ్చిందని అక్కడ చెప్పారు, ఇక్కడ వచ్చిందని ఇక్కడ చెప్పారు, ఆ ఊరు వస్తే ఆ ఊరు చెప్పారు. హల్లెలూయా. చివరికి మన ఇళ్ళల్లో కూడా అది ప్రవేశించింది. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఇలాగ అక్కడ జరుగుతుంది ఇక్కడ జరుగుతుందని కాదులే, కానీ ఎక్కడ జరిగినా దేవుడు రాకడ అనేది అతి సమీపంగా ఉన్నది. ఎక్కడ ఏ విపత్తులు జరిగినా దేవుడు అదే అంటాడండి, మీ హృదయాన్ని కలవరపడనీయకుడి. హల్లెలూయా. ఈ జరుగుతున్న విపత్తులను చూసి మీ హృదయాన్ని కలవరపరచనిచ్చుకోవద్దు. మనం కూడా ఏ విధంగా ఉండాలంటే, రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది కానీ నిన్ను తాకలేదని, రెండు వేల ఇరవై రెండులో మళ్ళా సెకండ్ వేవ్ వచ్చింది కానీ నిన్ను నీ కుటుంబాన్ని తాకనీయకుండా చేశాడు దేవుడు. స్తోత్రం కలుగునది. రెండు వేల ఇరవై మూడు కూడా అంత దీవెనకరమైన సంవత్సరం ఏం కాదు. అనేక చోట్ల అనేకమైన ప్రమాదాలు జరిగినాయి కానీ నీకు ఏ అపాయము రాకుండా నా దేవుడు కాపాడాడు. రెండు వేల ఇరవై నాలుగు కూడా దీవెనకరమైన సంవత్సరం కాదు, కానీ నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు కాపాడాడు. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఐదు మొదట్లోనే ఎన్నో చూస్తా ఉన్నాం, అయినా ఏ అపాయము ఏ తెగులు నీ గుడారము సమీపించకుండా నా దేవుడు కాపాడతాడు. హల్లెలూయా. నేను ఒకటే చెప్తున్నా చివరికి ఏంటి అని అంటే, చైనాలో మొట్టమొదటి కరోనా వచ్చినప్పుడు చైనా వాళ్ళందరూ దేవుడు ఫోటో లేకుండా చేశారు, బైబుల్ లేకుండా చేశారు, వాళ్ళ ప్రధాని ఇలాంటోడు కాబట్టి కరోనా చైనాకు వచ్చిందన్నారు. తర్వాత అమెరికాకు వస్తే అమెరికా ఎలాంటి దేశం, అమెరికా పాపం చేసింది అందుకే అమెరికాకు వచ్చిందన్నారు. తర్వాత రష్యాకు వస్తే రష్యా వాళ్ళు కూడా బైబుల్ లేకుండా చేశారు, అందుకే రష్యా వచ్చింది. తీరా ఇండియాకు వస్తే మనూరు వస్తే హల్లెలూయా అంటే అక్కడ వచ్చిందని అక్కడ చెప్పారు, ఇక్కడ వచ్చిందని ఇక్కడ చెప్పారు, ఆ ఊరు వస్తే ఆ ఊరు చెప్పారు. హల్లెలూయా. చివరికి మన ఇళ్ళల్లో కూడా అది ప్రవేశించింది. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఇలాగ అక్కడ జరుగుతుంది ఇక్కడ జరుగుతుందని కాదులే, కానీ ఎక్కడ జరిగినా దేవుడు రాకడ అనేది అతి సమీపంగా ఉన్నది. ఎక్కడ ఏ విపత్తులు జరిగినా దేవుడు అదే అంటాడండి, మీ హృదయాన్ని కలవరపడనీయకుడి. హల్లెలూయా. ఈ జరుగుతున్న విపత్తులను చూసి మీ హృదయాన్ని కలవరపరచనిచ్చుకోవద్దు. మనం కూడా ఏ విధంగా ఉండాలంటే, రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది కానీ నిన్ను తాకలేదని, రెండు వేల ఇరవై రెండులో మళ్ళా సెకండ్ వేవ్ వచ్చింది కానీ నిన్ను నీ కుటుంబాన్ని తాకనీయకుండా చేశాడు దేవుడు. స్తోత్రం కలుగునది. రెండు వేల ఇరవై మూడు కూడా అంత దీవెనకరమైన సంవత్సరం ఏం కాదు. అనేక చోట్ల అనేకమైన ప్రమాదాలు జరిగినాయి కానీ నీకు ఏ అపాయము రాకుండా నా దేవుడు కాపాడాడు. రెండు వేల ఇరవై నాలుగు కూడా దీవెనకరమైన సంవత్సరం కాదు, కానీ నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు కాపాడాడు. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఐదు మొదట్లోనే ఎన్నో చూస్తా ఉన్నాం, అయినా ఏ అపాయము ఏ తెగులు నీ గుడారము సమీపించకుండా నా దేవుడు కాపాడతాడు. హల్లెలూయా.